దసరా పండుగ. దసరా లేదా విజయదశమి హిందువులకు అత్యంత ముఖ్యమైన పండుగలలో ఒకటి. ఇది ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి ఆశ్వయుజ శుద్ధ నవమి వరకు తొమ్మిది రోజులు జరిగే నవరాత్రులు. పదవ రోజు వచ్చే విజ విజయదశమితో కలిపి మొత్తం పది రోజుల పండుగ. ఇది శరద్ ఋతువు ఆరంభంలో వస్తుంది కాబట్టి దీనిని శరన్నవరాత్రులు అని కూడా అంటారు. దసరా పండుగ ప్రధానంగా చెడుపై మంచి సాధించే విజయాన్ని పెంచుతుంది. పండుగ యొక్క ప్రాముఖ్యత మరియు పురాణాల ప్రకారం చూసుకుంటే దసరా పండుగను జరుపుకోవడానికి ప్రధానంగా రెండు పురాణ కథలు ప్రచారంలో ఉన్నాయి. దుర్గాదేవి మహిషాసుర సంహారం. మహిషాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుడి నుండి వరం పొంది దేవతలను, మానవులను భయభ్రాంతులకు గురి చేస్తుంటారు. అతనిని సంహరించడానికి దేవతలు తమ శక్తులను ఒక చోట చేర్చి దుర్గాదేవిని సృష్టించారు. దుర్గాదేవి మహిషాసురుడితో తొమ్మిది రాత్రులు యుద్ధం చేసి పదో రోజున అతనిని సంహరించి విజయం సాధిస్తుంది. ఈ విజయాన్ని స్మరించుకుంటూ పదవ రోజును విజయదశమిగా జరుపుకుంటారు. రామాయణం ప్రకారం శ్రీరాముడు రావణ సంహారం. మరొక కథనం ప్రకారం శ్రీరాముడు రావణుడిని సంహరించడానికి ముందు దుర్గాదేవిని ఆరాధించి ఆమె ఆశీస్సులు పొందాడు. రావణుడిని వధించి ధర్మం నిలిపిన రోజు కూడా విజయదశమి. ఈ సంఘటనకు గుర్తుగా ఉత్తర భారతదేశంలో రావణుడి దిష్టి బొమ్మలను దహనం చేస్తారు. పండుగ ఆచారాలు మరియు ఉత్సవాలు. దేవి నవరాత్రులు తొమ్మిది రోజుల పాటు దుర్గాదేవిని శక్తి స్వరూపిణిగా భావించి పూజిస్తారు. ఈ తొమ్మిది రోజుల్లో అమ్మవారిని వివిధ రూపాల్లో అలంకరించి రోజుకొక శక్తిని ఆరాధిస్తారు. మొదటి మూడు రోజులు పార్వతి అంటే శక్తి స్వరూపిణిగా భావిస్తారు. తర్వాతి మూడు రోజులు లక్ష్మి అంటే ధనానికి ప్రతిరూపంగా భావిస్తారు. చివరి మూడు రోజులు సరస్వతి అంటే జ్ఞానానికి ప్రతిరూపంగా పూజిస్తారు. బొమ్మల కొలువు. దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలలో బొమ్మల కొలువు పెట్టడం ఒక సంప్రదాయం. దేవతా విగ్రహాలను, పురాణ పాత్రలు, వివిధ సంస్కృతులకు చెందిన బొమ్మలను మెట్లు మెట్లుగా అలంకరించి పూజిస్తారు. సరస్వతి పూజ మరియు ఆయుధ పూజ. నవరాత్రులలో ముఖ్యమైన రోజు అష్టమి లేదా నవమి రోజు. ఈ రోజున సరస్వతి దేవిని పూజించి విద్య విద్యకు సంబంధించిన పుస్తకాలు, వస్తువులను ఆమె ముందు ఉంచుతారు. దీనితో పాటు ప్రజలు తమ పనిముట్లు, యంత్రాలు, ఆయుధాలు, వాహనాలను శుభ్రం చేసి పూజిస్తారు. ఈ ఆయుధ పూజ ద్వారా తమ వృత్తులలో విజయం సాధిస్తారని నమ్ముతారు. జమ్మి చెట్టు పూజ. దసరా రోజున జమ్మి చెట్టుకు ప్రత్యేక పూజలు చేస్తారు. మహాభారతంలో పాండవులు తమ అజ్ఞాతవాసం పూర్తి చేసుకుని శమీ వృక్షంపై దాచి ఉంచిన తమ ఆయుధాలను తిరిగి తీసుకున్న రోజు విజయదశమి అని నమ్ముతారు. అందుకే ఈ రోజు జమ్మి ఆకులను బంగారంగా భావించి ఒకరికొకరు పంచుకుంటారు. బతుకమ్మ. తెలంగాణలో దసరా నవరాత్రులు బతుకమ్మ పండుగతో ముడిపడి ఉంటాయి. తొమ్మిది రోజుల పాటు పూలను పేర్చి బతుకమ్మను తయారు చేసి చుట్టూ తిరుగుతూ పాటలు పాడతారు. విజయదశమిన విజయదశమి రోజున బతుకమ్మను నిమజ్జనం చేస్తారు.
విజయదశమి ప్రాధాన్యత. ఈ రోజున ఏ కొత్త పని ప్రారంభించినా విజయం సాధిస్తారని నమ్ముతారు. అందుకే చాలా మంది ఈ రోజున శుభకార్యాలు, కొత్తగా వ్యాపారాలు ప్రారంభిస్తారు. దసరా పండుగ కేవలం ఒక ఆధ్యాత్మిక వేడుక మాత్రమే కాదు, ఇది సాంస్కృతిక సంప్రదాయాలు, సమాజంలో ఐక్యతను చాటి చెబుతుంది. దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాలలో దసరా ఉత్సవాలు భిన్నమైన ఆచారాలతో అట్టహాసంగా జరుగుతాయి. ఉదాహరణకు మైసూర్ దసరా ఉత్సవాలు దేశంలోనే చాలా ప్రసిద్ధి పొందాయి. మైసూర్ దసరా ఉత్సవాలు నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.